తండ్రి. భీమవరంలో అలాగే నిడదవోలులో మీరు చేసిన సహాయానికే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అననుకూల పరిస్థితుల్లో కూడా మీ దాసులు నాయన దండగారు వెళ్ళి ఉండగా అక్కడ, అలాగే తండ్రి ఇక్కడ నేను నిలబడుతుండగా నాకు తండ్రి మీ యొక్క వాక్శక్తిని, మీ యొక్క సమృద్ధి అయినటువంటి ఆత్మ నడిపింపును అనుగ్రహించమని తండ్రి మేమందరం కూడా మా ప్రభు చేసినటువంటి పుణ్యకార్యం ద్వారా మాకు కలిగినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకుని మేమందరం కూడా తండ్రి మీ యొక్క బల్లలో నాయన బల్ల యొక్క ప్రాముఖ్యతను ఎరిగి తండ్రి మేమందరము వివేచించి తింతాడని కృపను అనుగ్రహించమని కోరుచు యేసుక్రీస్తు ప్రభు వారి పేట స్తుతులు చెల్లించి ముందుకు కొనసాగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు అనగా ఆయన అపరిమితమైనటువంటి శక్తి కలిగిన వాడు. సమస్త సృష్టిని మానవుని కొరకు సమస్తాన్ని కలిగించి మానవుడైనటువంటి ఒక చిన్న వ్యక్తి కోసం ఈ సమస్తాన్ని నిర్మించి, ఎందుకంటే ఒక మనం చంద్రుడిని చూసినా, ఒక భూమిని చూసినా, నక్షత్రాలు చూసినా ఈ భూమి అంతా కూడా నిర్వహించబడ్డం దేవుడు ఏ విధంగా నిర్వహిస్తున్నాడంటే సమస్తాన్ని కూడా కలిగించి ఒక చిన్నవాడైనటువంటి మానవుడి చేతిలో సమస్తాన్ని పెట్టాడు. ఎందుకంటే మానవుడిని ఒక్కడిని మాత్రమే అంతా కూడా మాట ద్వారా ఆయన సమస్తాన్ని కలిగించాడు. కలిగించి సమస్తాన్ని మానవుని చేతికి అప్పగించి తన యొక్క శక్తిని మానవునిలో వినియోగించి తద్వారా దేవుని యొక్క నామాన్ని మహింపరచుకోవాలని, తద్వారా దైవ వ్యాప్తిని ఈ లోకానికి తెలియజేయాలని దేవుని యొక్క ఉద్దేశం ద్వారా మానవుడు సృజించబడ్డాడు. మానవుడు సృజించబడిన తర్వాత సమస్తాన్ని కూడా నిర్మించి దాని మీద మొదటి మనుషుడైనటువంటి ఆదాముకి అధికారం అప్పగించాడు. అప్పగించడం ద్వారా ఎప్పుడైతే అధికారం అప్పగించాడో సాతాను వారు ఈ సమస్తాన్ని కూడా వారు పేర్లు పెట్టడం జరిగింది. అనేక జంతువులకి అన్నిటికి కూడా పేర్లు పెట్టి ఈ సమస్త సృష్టిని ఏలే అనుభవం అనగా ఒక రాజుగా పరిపాలించే అధికారం, ఆజ్ఞాపించే అధికారం మానవుడికి ఇచ్చినప్పుడు ఆ అధికారాన్ని వినియోగించుకోకుండా సాతాను మొదటి మానవుడైనటువంటి ఆదాముని ఆ అధికారంలోంచి పడద్రోసినప్పుడు మీరు దేవదూతల వలె ఉంటారన్నాడు. దేవుడైతే మానవుణ్ణి తన స్వరూపంలో తన పోలిక చొప్పున, ఆదికాండం మొదటి అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది, తన పోలిక చొప్పున తన స్వరూపమందు మానవుణ్ణి దేవుడు చేసుకున్నాడు. అయితే దేవుని స్వరూపం ఏంటంటే ఆయన నిరంతరం కూడా నాశనం లేని జీవం కలిగిన వాడు, ఆయన శక్తి కలిగిన వాడు, అపరిమితమైనటువంటి శక్తి కలిగిన వాడు. ఆ శక్తిని మానవుల్లో వినియోగించి నిరంతరం జీవించేవాడిగా మానవుని చేస్తే ఆదాము వారిని భ్రమపరిచి వారి ఇరువురిని మోసపరచడం ద్వారా దేవుని యొక్క జీవంలోంచి వారిని వేరుపరిచి పాపాన్ని ప్రవేశపెట్టి మరణాన్ని మానవులకి అందరికీ తీసుకుని వచ్చాడు. అయితే దేవుని యొక్క ఉద్దేశం మొదటి మానవుని ద్వారా దేవుడు ఏమనుకున్నాడంటే, నా గురించి అందరికీ తెలియాలి, నా శక్తి గురించి తెలియాలి, ఈ మానవుని ద్వారా అని ఈ భూమిని నిండించడం ద్వారా నా శక్తిని మానవుల ద్వారా అందరికీ వ్యాప్తి చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఆ ఉద్దేశం నెరవేరకుండా మొదటి మనుషుడే తప్పిపోయినప్పుడు, అయితే ఈ క్రమంలో దేవుడు అబ్రహాము గారికి వాగ్దానం చేశాడు, నేను నిన్ను అందరికీ ఆశీర్వాదకరంగా ఉంచుతాను, నీ జనాన్ని అనేక మంది విస్తరిస్తానని 12వ అధ్యాయంలో ఆయనకు వాగ్దానం చేశాడు. నీ యందు భూలోక వంశాలన్నీ కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చే క్రమంలో ఆయన కూడా ఐగుప్తుకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఆ వాగ్దానం ఆయన పిల్లలైనటువంటి ఇస్సాకు, యాకోబు వారి సంతతి అంతా కూడా వారిని అందరినీ కూడా దేవుడు తన బాహుబలం చేత ఐగుప్తు నుంచి విడిపించి వారిని అందరినీ కూడా ఆ యొక్క ఏదైతే వాగ్దాన భూమి ఉందో ఆ వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టి తద్వారా వారి ద్వారా కూడా మహిమ పొందాలని దేవుడు ఆలోచించినప్పుడు వారి ద్వారా కూడా వారు కూడా అవిధేయత వల్ల ఆ యొక్క విశ్రాంతిలో ప్రవేశించకుండా వారు కూడా నశించిపోయారు. అప్పుడు దేవుడు మానవాళిని ఈ విధంగా తాను ఏదైతే ఉద్దేశించాడో ఆ ఉద్దేశం నెరవేరినప్పుడు తిరిగి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి పంపించి తన ద్వారా తిరిగి ఆదాము ద్వారా ఏ స్థితినైతే కోల్పోయారో ఆ స్థితిని ఇవ్వాలని ఆయన్ని రక్తమాంసాల్లో పాలుభాగస్తుడిగా చేసినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఒకసారి రోమాపత్రిక అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో ఒకసారి మీరు చదివినట్లయితే,
శరీరమును అనుసరింపక
4వ వచనమ్మా
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొని మన యందు.
కాదమ్మా, 8:4 అమ్మా.
8:4.
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంలో పంపి ఆయన శరీరం నందు పాపమునకు శిక్ష విధించాడు. ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలీయుల ద్వారా తిరిగి ఆ భూమిలో ప్రవేశపెట్టాలని అనుకున్నప్పుడు పాపంలో ఉన్నటువంటి, మరణంలో ఉన్నటువంటి మానవుడు దేవుడు చెప్పినటువంటి ఆ నిబంధనలో, దేవుడు అబ్రహాం గారికి చేసినటువంటి వాగ్దానంలో నడవకుండా, ఆ నిబంధనలో నడవకుండా మేము యెహోవా చెప్పిందంతా చేస్తామని వారు తమ సొంత బలంతో ఐగుప్తు నుంచి విడిపించబడినప్పుడు దేవుని యొక్క బాహుబలంతో విడిపించబడినటువంటి వారు ఆయన చేసినటువంటి అనేక అద్భుత కార్యాలు, అరణ్యంలో ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు ఎన్నో చూశారు. వారిని 40 సంవత్సరాలు ఏ విధంగా పోషించాడో అన్నీ చూసి కూడా వారు అయినా కానీ మేము యెహోవా చెప్పిందంతా చేస్తామని వారు కోరుకున్నటువంటి నిబంధన విడిచిపెట్టి వేరొక నిబంధన, వారు దాస్యమనే కాడి కిందకి, మతమనే కాడి కిందకి వారు వెళ్ళిపోయి తిరిగి వారి ద్వారా జీవం వ్యాప్తి చెందవలసింది మరణము ఎప్పుడైతే మతం ప్రవేశించిందో, ఎప్పుడైతే ఈ యొక్క ధర్మశాస్త్రం అనే ఆజ్ఞ ప్రవేశించిందో తద్వారా పాపం అనేది విపరీతంగా విస్తరించింది. తద్వారా మరణం ఇంకా వ్యాప్తి చెందింది. దేవుడు జీవ వ్యాప్తి చేయాలి, దేవుని నామం వ్యాప్తి జరగాలని దేవుడు కోరుకుంటే దానికి విరుద్ధంగా ఈ యొక్క వ్యాప్తి జరుగుతున్నప్పుడు ప్రభు దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని పాప శరీరాకారంలో ఈ లోకానికి పంపించి ఆయన శరీరమందు మనము అనుభవించవలసినటువంటి శిక్షణ అంతటిని కూడా ఆయన మీద వేసి మనందరి కొరకు ఆయన్ని పాప పరిహారంగా అప్పగించి తిరిగి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనల్ని ఈ రోజున నూతన సృష్టిగా చేశారు. మొదటి సృష్టి అంతా కూడా ఆదాము అవిధేయత ద్వారా వ్యర్థపరచబడింది. వ్యర్థపరచబడినటువంటి ఈ యొక్క సృష్టిని తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు చూపించినటువంటి సిలువలో చూసినటువంటి ఆ పుణ్యకార్యం ద్వారా, ఆయన దేవునికి చూపించినటువంటి విధేయత ద్వారా ఇప్పుడు మనల్ని అందరినీ కూడా నూతన సృష్టిగా, మనం 2 కొరింథీ 5:17 మనం చదువుతాం కదా, అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. కాబట్టి ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో వారు ఇప్పుడు నూతన సృష్టిగా చేసి ఆదాము ద్వారా ఏ స్థితిని అయితే కోల్పోయారో దేవుని ద్వారా ఉన్నటువంటి ఆ జీవించే స్థితిని, దేవుని వ్యాప్తి చేయవలసినటువంటి స్థితిని యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈ రోజున తిరిగి మనం అందరం కూడా ఆ స్థితిని మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించడం ద్వారా తిరిగి పొందుకున్నాం. పొందుకున్నటువంటి మనకి దేవుడు సంఘమనే ఏర్పాటునిచ్చాడు, నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకులను ఇచ్చాడు, నిరంతరం జీవించే యాజకుడు ఉన్నాడు, మనలో తన ఆత్మనుంచాడు. ఎందుకంటే దైవశక్తిని మనలో వినియోగించాలనుకున్నప్పుడు దైవశక్తి ద్వారానే ఈ రోజున సంఘం కూడా నిర్వహించబడాలని ఆ రోజు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నటువంటి శిష్యుల్ని కూడా మీరు ఈ పట్టణంలో నిలిచి ఉండండి, 24 అధ్యాయంలో ఉంటుంది లూకాసువార్తలో, ఈ పట్టణంలో నిలిచి ఉండండి, పైనుంచి శక్తి పొందే వరకు మీరు ఈ పట్టణంలో నిలిచి ఉండండి అని మనకు ప్రభు చెప్పినట్లుగా మనం ఆ వచనాన్ని అనేకసార్లు మనం ధ్యానం చేస్తున్నాం. అలాగే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడిన తర్వాత, పైనుంచి శక్తి అనుగ్రహించబడిన తర్వాత సంఘం అంతా కూడా ఈ రోజున పరిశుద్ధాత్మ ద్వారా, అనగా దేవుని యొక్క శక్తి ద్వారా, పైనుంచి పొందినటువంటి శక్తి ద్వారా సంఘం నిర్వహించబడాలనేది దేవుని యొక్క సంకల్పం. ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి మనుషుల యొక్క శక్తి చేత నడిపించబడడం అనేది దేవుని యొక్క చిత్తం కాదు ఎక్కడ కూడా. ఆయన మొదటి నుంచి మనం చూసినప్పుడు కూడా సమస్తము కూడా దేవుని శక్తి చేత నిర్వహించబడాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన మహిమ పొందాలనుకుంటుంటే మనుషులు చేస్తున్నటువంటి, మనుషులకి ఇచ్చినటువంటి ఆలోచన ఏంటంటే అందరికి కూడా ఆయన ఏ విధంగా తన స్వరూపంలో తన పోలికలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా ఆలోచిస్తాడో అదే ఆలోచించే విధానాన్ని సొంతంగా తనకు నిర్ణయం తీసుకునే అధికారాన్ని దేవుడు మానవులకి ఇచ్చినప్పుడు దాన్ని మానవులు దాన్ని దుర్వినియోగం చేసుకుని ఆయన ఇచ్చినటువంటి ఆ జీవంలోకి ప్రవేశించకుండా, జీవ వ్యాప్తి చేయకుండా మానవాళ్ళంతా కూడా మరి దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేరకుండా ఆటంకపరచబడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈ రోజున తిరిగి నూతన సృష్టిగా చేయబడి సంఘమనే ఏర్పాటునిచ్చి తద్వారా పరిశుద్ధాత్మను మన అందరి హృదయాల్లో కుమ్మరించి దైవశక్తిని మనలో వినియోగించి తద్వారా సంఘం నిర్వహించబడాలి. మనం కూడా శరీరం మందు ఉన్నవారం కాదు, మనం శరీరం నిరర్ధకం చేస్తూ ఆత్మయందు ఉన్నవారమని ఆత్మ ద్వారా జీవించాలని దేవుని యొక్క ఉద్దేశాన్ని అపవాది తిరిగి మనం 2 కొరింథీ 11:3 చూస్తున్నాం. తన కుయుక్తి చేత ఈరోజు సంఘాన్ని కూడా నీతిమంతులు అయ్యే వరకు మనం దేవుని యొక్క శక్తి ద్వారా చేయబడ్డాం, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా చేయబడ్డాం అన్న విషయాన్ని ఒప్పుకుంటున్నారు. కానీ కొనసాగింపులోకి వచ్చేసరికి తమ సామర్థ్యాన్ని, తన శక్తిని ఈ రోజున తిరిగి సంఘంలో ప్రవేశపెట్టాడు. ప్రవేశపెట్టడం ద్వారా ఈ రోజు ఉన్నటువంటి సంఘాల్లో దేవుని యొక్క చిత్తం అనగా ఎప్పుడైతే మన శక్తి వినియోగించబడుతుందో దైవశక్తి అనేది ఆటోమేటిక్గా మనలో ఆత్మ ఉంటాడు. కానీ ఆత్మచేత మనం నిర్వహించబడ్డాం కాబట్టి మనలో ఉన్నటువంటి ఆత్మ దుఃఖిస్తూ ఉంటాడు. ఆయన పనిచేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు పనిచేస్తారు? మనం యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకు కలిగినటువంటి స్థితిని ఒప్పుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆత్మ మనల్ని ఏదైతే మనకు అనుగ్రహించబడిన స్వాస్థ్యము లేదా జీవము లేదా సువార్త వ్యాప్తి అనేది ఎప్పుడు మనం జీవిస్తున్నటువంటి క్రమంలో మనలో వినియోగించబడుతుంది. అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు మన ద్వారా పనిచేస్తాడు. దేవుని యొక్క ఉద్దేశం ఆత్మ ద్వారా నిర్వహించబడాలని ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్ని మనకు అప్పగించి మరి ఆ సంగతులు బోధించడానికి విశ్వాస గృహాన్ని ఇచ్చి తద్వారా అనేక మంది నమ్మకమైన సేవకులనిచ్చి ఈ రోజున దైవశక్తి మనలో వినియోగించబడి సువార్త వ్యాప్తి జరగాలని, దైవ వ్యాప్తి జరగాలని, ఏదైతే ఆదాము ద్వారా మనుషుడు సంపూర్ణ మనుషుడిగా ఉన్నటువంటి మానవుడు కోల్పోయినటువంటి స్థితిని తిరిగి మానవులకి ఇచ్చి సంపూర్ణ మనుషులుగా ఉన్నప్పుడు ఈ రోజున అనేక మందికి మన దేహంలో ఎప్పుడైతే దైవశక్తి వినియోగించబడుతుందో మన దేహంలో దైవం ప్రత్యక్షమవుతుంది, దైవ లక్షణాలు మనలో ప్రత్యక్షమవుతాయి. దైవ లక్షణాలు ప్రత్యక్షమైనప్పుడు అనేక మంది మనలో ప్రభువుని, దైవాన్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి అపవాది తిరిగి సంఘాన్ని ఈరోజు మోసపరిచి మరి క్రీస్తు ఎడల ఉన్నటువంటి సరళతలోంచి సంఘాన్ని ఈ రోజున పడదోసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
పడదోసి ఈ రోజున సంఘాన్ని కూడా మోసపరిచాడు. అయితే ప్రభు మహాకృపను బట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు అనే ఏర్పాటు ఈ చిన్న గ్రామమైనటువంటి జగన్నాథపురం గ్రామం ద్వారా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తూ అనేక మంది మరి ప్రభువు వైపు ఏదైతే దేవుడు ఉద్దేశించాడో దైవ వ్యాప్తి లేదా సువార్త వ్యాప్తి, దేవుడు అనాది కాలంలో ఏదైతే ఉద్దేశించాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఈ రోజున ఈ యొక్క జగన్నాథపురం సంఘాన్ని ఏర్పాటు చేసుకుని తద్వారా దేవుని సేవకులైనటువంటి LUKE BARNABAS గారి ద్వారా ఈ రోజున ఈ పరిచర్య వ్యాప్తికి అనేక మందిని ఈ రోజున శిష్యులుగా, ఇప్పుడు వస్తున్నటువంటి వర్తమానం అనేక మంది శిష్యులుగా చేయండి. శిష్యులు అనగా ఏదైతే ప్రత్యక్షత సంఘం ద్వారా వస్తుందో, ఏదైతే దర్శనం సంఘం ద్వారా వస్తుందో, ఏదైతే వాక్యం సంఘం ద్వారా ప్రస్తుతం ప్రవచన వాక్యంగా విడుదలవుతుందో, వర్తమాన వాక్యంగా వస్తుందో, ఆ వాక్యంలో నిలిచుండి ఆ వాక్యంలో నడిచేవారే శిష్యులు. ఏదైతే వాక్యం మనకు వస్తుందో ఆ వాక్యాన్ని తీసుకోనకుండా వాక్యం విషయంలో అభ్యంతరపడి వేరుపడిన వారు శిష్యులు మాత్రం కారు. కాబట్టి ఈరోజు అనేక మంది మరి ఎక్కడ సువార్త కూడికలు జరిగినా, ఎక్కడ మీటింగ్ జరిగినా అనేక మంది వెంబడిస్తూ శిష్యులుగా అనేక మంది ఈరోజు నిలబడి మాట్లాడడానికి ప్రభు కృప చూపిస్తున్నారు. అందును బట్టి నేను ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి మానవుడిని దేవుడు ఇంత చిన్నవాడైనటువంటి మానవుడికి ఎంత అధికారం ఇచ్చాడు. సమస్తాన్ని ఏలే అధికారం మానవుడికి సృష్టి కలిగించినప్పటి నుంచి మానవుడి చేతిలో పెట్టినప్పుడు మొదటి మానవుడు దాన్ని కోల్పోయాడు. తిరిగి అబ్రహాం గారికి చేసినటువంటి వాగ్దానం ద్వారా తిరిగి దాన్ని ఇవ్వాలని దేవుడు ఆలోచించినప్పుడు వారు కూడా అరణ్యంలో తిరిగారు, కానీ ఆ విశ్రాంతిలో వారు ప్రవేశించలేకపోయారు. ఈ రోజు ఉన్నటువంటి సంఘం ద్వారా మన ద్వారా జీవవ్యాప్తి జరగాలంటే ఈ రోజున అనేక మంది మన శిష్యులుగా చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మానవుడి ఎడల దేవుడికి ఉన్నటువంటి ప్రేమ ఎంత ఉన్నతమైందో, ఎంత చిన్నవాడైనటువంటి మన పట్ల, ఎందుకంటే మన ప్రాణం అనేది ఒక్క నిమిషంలో దేవుడు ఈ రోజున మనల్ని ప్రేమించి ఆక్సిజన్ ఇస్తూ సమస్తాన్ని ఈ రోజున తినడానికి ఆహారాన్ని సమస్తాన్ని మనకి భూలోకంలో ఉంచి అన్నిటి మీద అధికారం ఇచ్చాడు మనకి. ఆ అధికారం సమస్తం మన పాదాల కింద ఉంది అనే ఒక అనుభవాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ అనుభవాన్ని క్రీస్తునందు ఉన్నవారు మాత్రమే, నేను యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నేను దేవుని కుమారుణ్ణి అయ్యాను, నేను క్రీస్తునందు దేవుని నీతిని అని ఎవరైతే ఎంచుకొని జీవిస్తారో వారికి మాత్రమే సమస్తం పాదాల కింద ఉందనే అనుభవాన్ని వారు జీవించగలరు. ఈ యొక్క ఎవరైతే ఎంచుకోవట్లేదో వారు ఆ అనుభవాన్ని ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ చేయలేరు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా శిష్యులుగా మారాలంటే ముందు ఆ స్థితిని మనం నమ్మాలి. వస్తున్నటువంటి ఆ యొక్క ఏదైతే రెవల్యూషన్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రెవల్యూషన్ ఏదుందో ఆ ప్రత్యక్షతలో మీరు అందరూ కూడా ముందుకు నడవండి, ముందుకు కొనసాగండి. ప్రభు మనల్ని ప్రేమించి, ఎందుకంటే ఈ రోజున మనం ప్రభు బల దగ్గరికి చేరాం. ప్రభు శరీరం ద్వారా రక్తం ద్వారా మనకు కలిగినటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని కుమారుడైనటువంటి సర్వోన్నతుడైన దేవుడే తనకున్నటువంటి ఉన్నతమైన స్థితిని మనందరి కోసం విడిచిపెట్టకూడనటువంటి భాగ్యమని ఎంచుకోకుండా మనందరి కోసం రిక్తుడిగా వీళ్ళు భూలోకంలో శరీరధారిగా వచ్చి 9 మాసాలు గర్భంలో నివసించడం అంటే అది మామూలు విషయం కాదు.
దేవుడే ఒక గర్భంలో 9 మాసాలు మన కోసం మనందరినీ కూడా తిరిగి తన స్వారూప్యంలోకి మార్చుకోవాలి. ఏదైతే సంపూర్ణ మనుషుడిగా మనల్ని చూడాలని ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమ మానవీయులకు కనపరుస్తూ దేవుడే శరీరధారిగా రక్తమాంసాల్లో పాలువాడై ఈ లోకానికి వచ్చి మనల్ని అందరినీ కూడా ఆయనతో తిరిగి సమాధానపరిచి ఆ జీవాన్ని ఇవ్వడానికి, దైవ వ్యాప్తి మన ద్వారా జరగడానికి, అనేక మంది శిష్యులుగా చేసి సువార్త వ్యాప్తి మన ద్వారా జరగాలని దేవుడు ఆయన ఉద్దేశించాడు. అయితే మనం ఈ శరీర రక్త మాంసాలు తీసుకుంటున్నటువంటి మనము ఎక్కువగా కూడుకున్నప్పుడల్లా మనకు కలగవలసినటువంటి మంచి మనసాక్షి, బలమైన మనసాక్షి ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి స్థితిని నిత్యము కూడా ఎందుకు మనం చేరువస్తున్నామంటే, ఈ రోజున సంఘాల్లో, చాలా సంఘాల్లో ఆదివారం కూడా ఉదయకాలం మంది ఆరాధన కూడిక జరిగించి సాయంత్రం ఏదో ప్రత్యేకమైనటువంటి మీటింగ్స్ అవి చేస్తున్నారు. కానీ మనం ఎక్కడ చేసినా కూడా ఆదివారం ఏ అపోస్తులైనటువంటి పౌలు గారు ఏ విధంగా అయితే పరిచర్య చేశారో, ఆదివారం మేము రొట్టె విరిచి కూడినప్పుడు అన్న అపోస్తుల కార్యాలు మనకి అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆయన ఏ విధంగా చేశారంటే, ఎక్కడ కూడుకున్నా కేవలం రొట్టె విరిచడం అంటే ప్రభు ద్వారా కలిగినటువంటి స్థితిని జ్ఞాపకం చేయడానికి ఆయన ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. దాన్ని ప్రతినిత్యము జ్ఞాపకం చేయడం ద్వారా వారికి కలిగే మనస్సాక్షి ద్వారా మాత్రమే దైవశక్తి మనలో వినియోగించబడి మన ద్వారా దైవవ్యాప్తి జరుగుతుందని ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి దాన్ని ఈ రోజున సువార్తల్లో ఆయన రాసినటువంటి పత్రికల్లో దాన్ని క్షుణ్ణంగా చాలా వివరంగా రాసినట్లుగా మనం గ్రహిస్తూ ఉన్నాం. ఎవరైతే పౌలు పత్రికలను ఎక్కువ ధ్యానం చేస్తారో, ఎవరైతే దానిలో ఉన్నటువంటి సారాన్ని గ్రహిస్తారో, మరి ప్రతినిత్యం కూడా దేవుని సేవకుల ద్వారా మనకు ఎన్నో వర్తమానాలు వస్తున్నాయి. ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి ఘటనలు మీరు చూస్తే ఈరోజు ఇస్రాయేల్ పట్టణం చుట్టూ సుమారు 5,000 ఎకరాలు తగలబడిపోయినట్టుగా మనం చూస్తున్నాం. రాకడకు అతి సమీపంగా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచం అంతా జరుగుతున్నటువంటి సంభవాలు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కాబట్టి రాకడ అతి సమీపంగా ఉంది. కాబట్టి సమాజంగా కూడుకుంటాం మానకండి. ప్రభు వల్ల చేరినప్పుడల్లా కూడా మంచి మనస్సాక్షితో ప్రభు శరీరం ద్వారా, రక్తం ద్వారా మనకు కలిగినటువంటి స్థితిని నిరంతరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ తద్వారా మీరందరూ కూడా ఈ పరిచర్యలు ముందుకు కొనసాగుతూ మరి శిష్యులుగా చేయబడి అనేక మందికి ఈ యొక్క సువార్త వ్యాప్తిని, ఈ యొక్క విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుని, దేవుని వ్యాప్తిని, జీవవ్యాప్తిని మీ అందరూ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ప్రభు కృతజ్ఞత తెలియజేస్తూ, ఇప్పటివరకు మరి అనానుకూల పరిస్థితుల్లో కూడా దేవుడు మరి వాక్శక్తినిచ్చి మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపకే నాకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకుని మనందరం కూడా ప్రభు వల్ల పాలు పంపులు పొందాం. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన, ఇంత పెద్ద సృష్టిని తండ్రి నాయన మీరు చిన్నవాడైనటువంటి తండ్రి మానవుడి కొరకు నాయన మీరు ప్రేమించి మీ స్వరూపంలో నాయన మీ పోలికలో ఈ మానవుడిని నిర్మించుకుని తండ్రి సమస్తాన్ని నాయన మీరు చేసి మానవుడి చేతికి అప్పగించినప్పుడు మొదటి మానవుడైనటువంటి ఆదాము నాయన అవిధేయత చూపించి తండ్రి మీరు ఏదైతే ఉద్దేశించారో మీ శక్తి వినియోగించబడాలి, తద్వారా జీవము దైవ లక్షణాలు మానవుని యొక్క దేహంలో ప్రత్యక్షపరచబడి అనేక మందికి దేవుని దైవ వ్యాప్తి జీవవ్యాప్తి జరగాలని మీరు ఏదైతే ఉద్దేశించారో ఆ ఉద్దేశం నెరవేర్చబడినప్పుడు నాయనా మీరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని రక్తమాంసాల్లో పాలిభాగస్తుడిగా ఈ లోకానికి పంపించి తిరిగి నాయన ఆయన ద్వారా జీవవ్యాప్తి జరగాలని మీరు ఉద్దేశించి తండ్రి మీరు ఆయన్ని సిలువకు అప్పగించి తండ్రి తద్వారా ఆయన్ని విశ్వసించడం ద్వారా తిరిగి మమ్మల్ని అందరినీ మీకు కుమారులుగా స్వీకరించి తండ్రి నాయన జీవవ్యాప్తి చేయడానికి మమ్మల్ని సంపూర్ణ మానవులుగా చేశారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి మేము తండ్రి నిరంతరము మీరు అనుగ్రహించినటువంటి నాయన మీ యొక్క శక్తి అనగా మీ యొక్క ఆత్మను తండ్రి నాయన నిరంతరము మాకు ఇచ్చినటువంటి తండ్రి నాయన ప్రభు బలను మేము చేరినప్పుడల్లా తండ్రి మంచి మనస్సాక్షి ద్వారా ఆత్మ నడిపింపు ద్వారా తండ్రి నేను ఆత్మానుసారంగా జీవిస్తూ ఆ జీవవ్యాప్తిని తండ్రి నేను అనేక మందికి జీవాన్ని వ్యాప్తి చేసేవారుగా, సువార్త వ్యాప్తి చేసేవారుగా మమ్మల్ని అందరినీ ఉంచమని మేమందరం అట్టి వివేచనతో ప్రభు బలలో అది ప్రభు శరీరం అని ప్రభు రక్తమని వివేచించి తీసుకుంటుండగా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ప్రభు వారి పేట స్తుతులు చెల్లించి ఆరాధిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.